మొన్న నవీ ముంబైలో జరిగినటువంటి మహిళా క్రికెట్ కప్ ఫైనల్ మ్యాచ్లో మన క్రికెటర్స్ సచిన్ టెండూల్కర్, రోహిత్ శర్మ, వివిఎస్ లక్ష్మణ్ లాంటి మాజీ క్రికెటర్స్ అందరూ వెళ్ళి మన మహిళా టీంని అయితే ప్రోత్సహించారు. అలాగే అభిమానులకు కూడా ఒక మంచి బూస్ట్ ఇచ్చారు. అయితే అభిమానులు కూడా క్రికెట్ టీంకి మంచి బూస్ట్ ఇచ్చారు. ఇప్పుడనే కాదు, మహిళల టీం అయినా సరే పురుషుల టీం అయినా సరే మన వాళ్ళు క్రికెట్కి విపరీతమైనటువంటి బూస్ట్ ఇస్తారు. మిగతా గేమ్స్ కూడా అంతగా ఇవ్వట్లేదు. అయితే ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే మిగతా ఆటలకు కూడా ఇవ్వాలి. అయితే ఇప్పుడు ఇది పక్కన పెడితే దక్షిణాఫ్రికాకి చెందినటువంటి నటి తాన్షూర్ అయితే తీవ్రమైనటువంటి విమర్శలు చేశారు వాళ్ళ యొక్క మాజీ క్రికెటర్లను ఉద్దేశించి. అలాగే ఆ దేశ క్రీడా మంత్రి కూడా ఏమైపోయారు? భారతదేశంలో ఉన్నటువంటి అభిమానులు చూసి మనం నేర్చుకోవాలి, అలాగే ఆ దేశ మాజీ క్రికెటర్స్ని చూసి మనం నేర్చుకోవాలి. సచిన్ టెండూల్కర్ వచ్చాడు, రోహిత్ శర్మ వచ్చాడు, అలాగే వివిఎస్ లక్ష్మణ్ వచ్చాడు, అలాగే మిగతా మాజీ క్రికెటర్స్, అలాగే ఇప్పుడున్నటువంటి క్రికెటర్స్ అందరూ కూడా వాళ్ళకి ప్రోత్సాహం ఇచ్చారు, సోషల్ మీడియా వేదికగా ఇచ్చారు, ఫోన్లు చేసి మరీ చెప్పారు. ఇలా జరుగుతున్నప్పుడు మరి మన దగ్గర ఏమైంది? మన మాజీ క్రికెటర్స్ ఏమయ్యారు? Jacques Kallis, AB de Villiers, Graeme Smith ఎవరూ రాలేదు. మీరందరూ ఎక్కడికి వెళ్ళారు? ఏమైపోయారు? అలాగే క్రీడా మంత్రి ఏమైపోయాడు? మీరు రారు, ఎందుకంటే మీకు ఈ మహిళల ఆట పెద్దగా అవసరం లేదు, పెద్దగా ప్రాముఖ్యం కాదు. జస్ట్ ఓ లేడీస్ గేమ్ లేదా ఓ గర్ల్స్ గేమ్ అంతే. అంటే పురుషులు ఆడింది మాత్రమే గొప్ప గేమ్. ఇప్పుడు ఈ మహిళలు ఆడుతున్నటువంటి గేమ్ మాత్రం మీకు గొప్ప గేమ్ కాదు, అందుకు మీరు ఎవరూ రాలేదు. మరి భారతీయులు ఎందుకు అలా ఉన్నారు? అభిమానులు పురుషుల యొక్క గేమ్ని ఏ విధంగా అయితే ఇంట్రెస్ట్ చూపిస్తున్నారో అదే విధంగా మహిళలకు కూడా అంతే ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. అలాగే అక్కడ ఉన్నటువంటి మాజీ క్రికెటర్స్, ప్రస్తుతం ఉన్నటువంటి క్రికెటర్స్, అలాగే అక్కడ రాజకీయ నాయకులు కూడా మరి ఈ గేమ్స్కి ఎక్కువగా ఇంపార్టెంట్ ఇస్తున్నారు అంటూ ఆవిడైతే ఆవేదన వ్యక్తం చేసింది. ఆవిడ ఆవేదనలో నిజముంది. ప్రపంచంలో అందరము కూడా మహిళలకి ఈ విధంగా ప్రోత్సహించాల్సిందే. అది గేమ్స్ పరంగా కావచ్చు, చదువు పరంగా కావచ్చు, ఉద్యోగ పరంగా కావచ్చు, వాళ్ళ అన్ని రంగాల్లో కూడా ముందుకు వెళ్ళేలా ప్రోత్సహించాలి. కానీ ఈ ఫ్రీ బస్సులు మాత్రం మనం ప్రోత్సహించకూడదు. అది వాళ్ళ యొక్క స్థాయిని తగ్గిస్తుంది మన దగ్గర. అంటే మన మైండ్లో ఎందుకు వాళ్ళకి పెద్దగా విలువ ఉండదంటే రిజర్వేషన్లు తీసుకుంటున్నారు, అలాగే ఈ ఫ్రీ బస్సులు ఇలాంటివి ఇస్తే ఏమవుద్ది అంటే మనకంటే వాళ్ళతో అంత ఇది కాదులే అన్న విధంగా ప్రభుత్వాలు కూడా ఇదే విధంగా చేస్తున్నాయి. అదే డబ్బును తీసుకెళ్లి మహిళలకి ఏదైనా ఉద్యోగ అవకాశాలు ఇవ్వడానికి, లేకపోతే మహిళల కోసం ఏదైనా చదువులో లేకపోతే ఇంకేదైనా ప్రవేశపెడితే ఆ డబ్బును అటువైపు ఉపయోగిస్తే ఇంకా బాగుండేది. లేదా ఏదైనా మహిళల కోసమే ఒక సంస్థను పెట్టి ఆ సంస్థల్ని అన్ని జిల్లాల్లో వ్యాపింపజేసేలాగా ఉత్పత్తి ఏర్పాటు చేస్తే, ఉత్పత్తి అయ్యేలాగా ఏర్పాటు చేస్తే అది చాలా బాగుంటుంది. కాబట్టి ఇలాంటివి కూడా మనం ఆలోచించాలి. అయితే దక్షిణాఫ్రికానే కాదు, చాలా దేశాలు ఇంకా మహిళల్ని పెద్దగా ప్రోత్సహించడం లేదు. మన దేశం మాత్రం ఏదైనా తొందరగా నేర్చుకోగలుగుతుంది కాబట్టి ఒక విధంగా చాలా బెటర్లో ఉంది మన దేశం ఈ విధంగా ప్రోత్సహించడంలో. అయితే పిల్లల మీద అత్యాచారాలు, మహిళల మీద అత్యాచారాలు, దోపిడీలు, దౌర్జన్యాలు, రాజకీయ అవినీతి ఇది ఇంకా మారాలి. పరిశుభ్రత అన్నీ మారాలి మన దేశంలో కూడా.